హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది సమ్మర్లో చేసుకుని తిన్నామంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒంటికి కూడా చాలా చలువ చేస్తుందండి. ఇది ఒకసారి చేసుకుని తిన్నామంటే పిల్లలైనా పెద్దలైనా కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుని ఇదే తినాలనిపిస్తుంది అనమాట. ఈ సమ్మర్ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బియ్యపు రవ్వను తీసుకోవాలండి. ఇది మనకి చెక్క ముక్క కింద ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ అన్ని ఇంగ్రీడియంట్స్తో మనం జావ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మనం పొడి బియ్యాన్ని మిక్సీలో వేసుకుని పలసిచ్చామంటే 2-3 సార్లు ఇలా చెక్క ముక్క కింద అవుతుంది. అలా కాకుండా మనం ఉప్మా రవ్వతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇదైతే బన్సీ రవ్వ అండి, గోధుమ రవ్వ అనమాట. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది గోధుమలు తినటం వల్ల. అలాగే కొంచెం పెసరపప్పుని కొంచెం కొబ్బరిని కూడా తీసుకోవాలి. పాతకాలంలో బియ్యాన్ని మిల్లి పట్టించేవారండి. అప్పుడు ఎక్కువ నూకలు అనేవి వచ్చేవన్నమాట. ఇలా జావగా ప్రిపేర్ చేసుకుని ఎక్కువగా తినేవారు. ఇప్పుడు ఆ జావను మనం ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకుంటున్నామండి. ఇది చాలా అంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ చేసుకుని తిన్నామంటే మార్నింగ్ టైంలో మనకు ఒంటికి కూడా చలువ చేస్తుంది. నేను ఇప్పుడు ఇది కొలత ప్రకారం చూపిస్తున్నానండి. ఈ రెండు రవ్వలు పెసరపప్పు కలిపి 1 కప్ అయితే వచ్చిందనమాట నాకు. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం అదే కప్తో 3 కప్స్ అయితే వాటర్ వేసుకోవాలి. సమ్మర్లో మనకి ఎక్కువగా ఎండలు కాస్తున్న టైంలో మనం ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోకూడదండి. ఆ టైంలో మనం ఇటువంటి జావ ప్రిపేర్ చేసుకుని తీసుకున్నామంటే కనుక మనకి కడుపు నిండుతుంది, ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకున్నామంటే అది అరగడానికి కూడా చాలా టైం పడుతుందండి. అందుకని మనకు విపరీతంగా దాహం వేస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ తీసుకుంటే మనకు ఫుడ్ అనేది అరుగుతుంది. ఇప్పుడు ఈ రవ్వను మనం 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత ఇలా అయితే కుక్ అయిందండి. మనం విజిల్స్ వేయించుకున్నప్పుడు విజిల్ అనేది రాకపోతే కనుక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ రవ్వ అనేది కుక్కర్ విజిల్కి ఎక్కడైనా అడ్డుపడినా కూడా పేలే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఉడికిన తర్వాత మనకి చాలా గట్టిగా అయితే అయ్యింది కదండి. 3 కప్స్ వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది కలుపుతున్నప్పుడు స్లోగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే మీద పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది మిక్స్ అయిన తర్వాత మనకి ఎంత పలుచగా కావాలంటే అంత వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మీకు చాలా థిక్గా తినాలి అనుకుంటే కనుక వాటర్ తక్కువ వేసుకోండి. మనం పలుచగా తినాలి అనుకుంటే కనుక ఈ జావ అనేది వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కూడా మనకి చిక్కబడిపోతుందండి. దాన్ని బట్టి మీరు వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇందులో మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరిని, ఒక చెక్క కొబ్బరిని తురుముకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి వేయటం వల్ల, పెసరపప్పు రెండు వేయటం వల్ల మనకి ఈ జావ అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎంత తాగినా కూడా ఇంకా ఇంకా తాగాలి అనిపిస్తుంది అనమాట.
పాతకాలంలో మనకి జ్వరం వచ్చినప్పుడు ఇలా జావ కాసి పెట్టేవారంటండి, త్వరగా అరుగుతుందని. ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా తేలిగ్గా జీర్ణం అయిపోతుంది అనమాట. మనం వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటామండి. ఆ టైంలో మనకి ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. చిక్కబడినా కానీ మనం ఎప్పుడైనా ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. మనం ఈ జావని మజ్జిగ వేసుకుని తాగినా కూడా బాగుంటుందండి. లేకపోతే మనం ఆవకాయ వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎవరు టేస్ట్ని బట్టి వాళ్ళు అయితే తినొచ్చు. ఇది 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా ఒక చిన్న చిన్న గిన్నెల్లోకి సర్వ్ చేసుకుని పిల్లలకి ఇచ్చామంటే చక్కగా తినేస్తారండి. మనం ఈ జావలో మజ్జిగ ఆవకాయ వేయకపోయినా కూడా డైరెక్ట్గా ఇలాగే తీసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్లో మనం గ్యాస్ స్టవ్ దగ్గర ఎక్కువసేపు కూడా ఉండలేమండి. ఇలా త్వరగా అయిపోయే రెసిపీస్ని మనం చేసుకోవాలి. ఆ రెసిపీయే కొంచెం హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నిజంగా నేను చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారనమాట ఎంత టేస్టీగా ఉందన్నది. నాకు మాత్రం మీరు తిన్న తర్వాత తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదండి, ఈ జావ అయితే రెడీ అయిపోయిందనమాట. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.